Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దోచుకున్నది దాచుకోవడానికి వచ్చిన వ్యక్తులు వారు, నిస్వార్థ సేవ చేయడానికి వచ్చిన వ్యక్తిని నేను అని హేమలత పటేల్ అన్నారు. ఎమ్మెల్సీ రణరంగంలో నిలిచిన మహిళా స్వతంత్ర అభ్యర్థి metuku hemalatha patel తో ఎన్ఎస్టీవీ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ.
మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఉన్నత చదువులు చదువుకొని కరీంనగర్ బార్ అసోసియేషన్లో advocate ప్రాక్టీస్ చేస్తూ గత సంవత్సరం కరీంనగర్ బార్ అసోసియేషన్లో మహిళా ప్రతినిధిగా ఉండి ఎన్నో సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ మోటివేషన్ క్లాసెస్ తీసుకుంటూ ప్రస్తుతం ఎమ్మెల్సీ బరిలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న metuku hemalatha patel గారు మన ముందున్నారు. వారి ఆలోచనలు పంచుకుందాం. నమస్తే హేమలత గారు.
నమస్కారం.
మేడం, ప్రస్తుతము కరీంనగర్, medak, nizamabad, adilabad ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల బరిలో మీరు నిలవడానికి ఏమైనా బలమైన కారణాలు ఉన్నాయా?
యా సార్, ఖచ్చితంగా. గత పది సంవత్సరాలుగా ప్రభుత్వం నుంచి వచ్చే ఏదైనా రాజకీయం కావచ్చు, సామాన్యులకు సరిగ్గా రావటం లేదు. దీంట్లో రాజకీయంగా ఉన్న వ్యక్తులు చాలా బాగానే ఉన్నారు, సామాన్యులంతా బలైపోతున్నారు. కాబట్టి పది సంవత్సరాల నుంచి కూడా నేను చూస్తున్న రాజకీయం మా నిరుద్యోగంకు ఉద్యోగాలకు కావాల్సిన ఏ వెసులుబాట్లు కూడా దీంట్లో లేవు. కాబట్టి ఒక మంచి లీడర్ వస్తే పది మంది మంచి లీడర్లను తయారు చేయడానికి అవకాశం ఉంటది కదా అని చెప్పేసి నేను రావడం జరిగింది సార్.
ప్రస్తుత విద్యా విధానంలో గల లోపాలను మరియు పట్టభద్రులు, గ్రాడ్యుయేట్స్ ఎదుర్కొంటున్న సమస్యలను ఎలా పరిష్కరించగలనని మీరు భావిస్తున్నారు?
ప్రభుత్వ విద్యా సంస్థల సంస్థను భ్రష్టు పట్టిస్తూ ఒక ప్రైవేట్ విద్యా సంస్థలు నడుపుతూ వ్యాపారం చేసే వ్యక్తికి అధికార పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడం అనేది అసలు నమ్మలేకపోతున్నాం మనం. ఇప్పుడున్న సమాజంలో ఈ ప్రభుత్వము కార్పొరేట్ సంస్థల్ని ఎంకరేజ్ చేయడానికే ఈ టికెట్ ఇచ్చిందా, లేదా డబ్బుకు దాసో దాసోహం చెందిందా, లేదా ఇన్ని సంవత్సరాలుగా పార్టీ జెండా మోసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళకి ఎందుకు టికెట్ ఇవ్వలేదు? ఒక విద్యా సంస్థకు సంబంధించిన ఎమ్మెల్సీని ప్రైవేట్ కార్పొరేట్ సంస్థల వ్యాపార దిగ్గజాలకు వీళ్ళు టికెట్స్ ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? అసలు మాకెవరికి కూడా అర్థం కావట్లేదు. ఏదైతే అధికార పార్టీ టికెట్లు ఇచ్చిన ధోరణి ఉందో కంప్లీట్ విద్యా సంస్థలకు సంబంధించిన వ్యక్తులే కాబట్టి, బరిలో ఉన్న వాళ్ళు కూడా విద్యా సంస్థలకు సంబంధించిన వ్యక్తులే కాబట్టి అధికార ప్రభుత్వం వీరికి కాలయాపనకి టికెట్ ఇచ్చారా, లేదా పైసల కోసం ఆ విద్యా సంస్థలు నడుపుకోవడానికి ఎంకరేజ్ చేయడానికి టికెట్ ఇచ్చారా? మా నిరుద్యోగులు అందరూ చూస్తున్నారు. నిరుద్యోగులు తగిన బుద్ధి వీరికి చెప్పగలుగుతారు. ప్రైవేటు సంస్థలు నడిపే వారు అసలు నిరుద్యోగుల కోసం ఆలోచన చేయగలుగుతారా? వాళ్ళ ఉద్యోగ ఉపాధి వాటి కోసం వీళ్ళు ఆలోచన చేయగలుగుతారా? కనీసం వాళ్ళు ఎవరికైనా రెస్పాండ్ అవ్వగలుగుతారా అని నేను అడుగుతున్నా.
మీ నియోజకవర్గమైన కరీంనగర్, nizamabad, adilabad, medak పట్టభద్రులకు మీరు ఏ విధంగా అందుబాటులో ఉంటారు?
పట్టభద్రులందరికీ నా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఖచ్చితంగా నేను విజిట్ చేస్తాను. ఎంత మంది వ్యక్తులు నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళ కోసం కావాల్సిన ఏర్పాట్లు చేస్తాను. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో మాట్లాడి వాళ్ళకి కావాల్సిన విధి విధానాలని చట్టసభల్లో ప్రశ్నించే గొంతుకనవుతాను. ఖచ్చితంగా అమలు చేసి మన నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాల్లో సమస్యల్లో బాధపడుతున్న ప్రతి ఒక్కరి కోసం నా వంతుగా కృషి చేస్తాను. నేను జస్ట్ రాజకీయ లబ్ధి కోసం రాలేదు, రాజకీయ సేవ చేయడానికి వచ్చాను కాబట్టి వాళ్ళకి కావాల్సిన ప్రతి పని నేను చేసి పెట్టడానికి వచ్చాను. ప్రతి నియోజకవర్గంలో నేను ఖచ్చితంగా విజిట్ చేసి వాళ్ళకి అందుబాటులో ఉంటాను. నేను ఏదైతే నా ఎడ్యుకేషన్ టైంలో ఫేస్ చేశానో, రాజకీయం అనేది ఎలా ఉంటుందంటే మనతో ఓట్లు వేయించుకొని పోయి వాళ్ళకి కనీసం ముఖాలు చూపించలేని పరిస్థితులు ఈ రోజులు నేను కూడా చాలా ఫేస్ చేశాను. బట్ నా నా విషయానికి వస్తే నేను అలా చేయను. నేను ఒకసారి ఎమ్మెల్సీ అభ్యర్థిగా అయిన తర్వాత ఎవరైనా నన్ను వచ్చి కలవచ్చు. నేను సామాన్యులందరికీ అందుబాటులో ఉంటాను. నేను కూడా సామాన్యురాలిని కాబట్టి వాళ్ళ కష్టము బాధ నాకు కూడా తెలుసు, నేను అనుభవించిందని కాబట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాను. ప్రతి ఒక్కరి సమస్యకి నేను పరిష్కారాన్ని అవుతాను. ప్రతి ఒక్క మాట కూడా నాకు కావాలి అంటే నేను ఖచ్చితంగా చట్టసభల్లో ప్రశ్నిస్తాను. నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్ ని కాబట్టి నా బలం చాలా ఎక్కువ. మీరంతా బలగమై నా నన్ను తీసుకొస్తే నా బలాన్ని ఒక్కదాన్నే క్షేత్రస్థాయిలో ఒక శక్తిగా మీకు నేను నిరూపిస్తాను.
కళాశాలలు మరియు విశ్వవిద్యాలయాల పరిశోధన మరియు అభివృద్ధికి మీ ప్రణాళిక ఏమిటి?
మన ఏదైతే సమాజం ఉందో దీంట్లో అసలు కళాశాలలు విశ్వవిద్యాలయాలకి చాలా దారుణాలు జరిగిపోతున్నాయి. అందులో చదివే విద్యార్థులకి ఒకటి రెండు కష్టాలని కాదు, లెక్క లేనని కష్టాలు. గవర్నమెంట్ పది సంవత్సరాల నుంచి ఏదైతే పాలన జరుగుతుందో ఖచ్చితంగా దాంట్లో విద్యార్థులు ఎక్కువ మోసపోతున్నారు. ఈ రోజు ఎవరైతే ఈ పౌరులు ఉన్నారో రేపటి రోజు మన భావి తరాలకి పౌరులుగా అవుతారని మనం అంటాం. కానీ ఇక్కడ విద్య ఏదైతే ఉందో భ్రష్టు పట్టిపోతుంది. ఎలా అంటే గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, అందులో మిడ్ డే మీల్స్ అని ఉంటుంది మనకు, మధ్యాహ్న భోజనాలు. ఎవరైతే తక్కువ డబ్బు టెండర్ పాడతారో వాళ్ళకి టెండర్స్ అని ఇచ్చేస్తున్నారు. ఇవ్వడం వల్ల వాళ్ళు నాసి రకం ఫుడ్ పెడుతున్నారు. దాంట్లో పిల్లలందరికీ స్టమక్ పెయిన్స్ కావచ్చు, జ్వరాలు కావచ్చు, వామిటింగ్స్, మోషన్స్, ఇలా ఎంతో మంది పిల్లలు బలవుతున్నారు. ఈ విషయం అయితే మన రాష్ట్రంలో తెలియని వ్యక్తి అయితే ఎవరు లేరు. గురుకుల పాఠశాలలు కావచ్చు, కస్తూరిబా స్కూల్స్ కావచ్చు, మోడల్ స్కూల్స్ కావచ్చు, అది ప్రభుత్వ ప్రాథమిక స్కూల్స్ కావచ్చు. కాబట్టి విద్య ఇచ్చినప్పుడు మంచి భోజనం కూడా గవర్నమెంట్ ఇవ్వాలి. ఇవ్వాలి అంటే నాసి రకం కాకుండా హైజెనిక్ ఫుడ్ ఇవ్వాలి. దానికోసం నేను హండ్రెడ్ పర్సెంట్ కష్టపడుతున్నాను కష్టపడతాను. ఏదైతే మనకు మిడ్ డే మీల్స్ ఉందో నేను హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ విధానాన్ని తీసుకొచ్చి చాలా హైజెనిక్ ఫుడ్ పిల్లలకి ఇస్తాను. మంచిగా ఆరోగ్యంగా ఉండేలాగా చూసుకుంటాను. ఇంకొకటి ఉంటాయో పిల్లలకి, ఆ బిల్స్ విషయంలో కూడా చాలా దారుణం చేస్తున్నారు. పిల్లలు ఎంతమంది ఉంటారు, ఎన్ని బిల్స్ ఉంటాయో వాళ్ళకే తెలియదు. ఎక్కువ తక్కువ రాసి దాంట్లో కూడా అవకతవకలు చేస్తున్నారు. కాబట్టి ప్రతి పిల్లోడికి ఎవరైతే విద్యా సంస్థలలో చదివే పిల్లలు ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకి చేరాలి డబ్బు అనేది. ఇంకొకటి కళాశాలల విషయానికి వస్తే కార్పొరేట్ కళాశాలలు ఎక్కువైపోయినాయి. విద్యా సంస్థలు గవర్నమెంట్ కింది స్థాయికి వెళ్ళిపోయి, అలాగే ప్రైవేట్ సంస్థలు పై స్థాయికి వెళ్ళిపోతున్నాయి. అందరూ విద్యను కొనలేము మనం. అందరూ ఆ విద్యా సంస్థలలో చదవాలంటే చాలా డబ్బు మనం ధారపోయాల్సి ఉంటది. బడుగు బలహీన వర్గాల కోసం నాణ్యమైన విద్యను తేవడానికి, నాణ్యమైన కళాశాలను నిర్మించడానికి నా వంతు కృషిగా నేను చేస్తాను. అందులో చదివే ప్రతి విద్యార్థికి ఖచ్చితంగా భవిష్యత్తు మెరుగుపడాలి. అలాంటి విద్యా విధానాలను నేను ఖచ్చితంగా తే తేగలను. అలాగే ఏదైతే సిలబస్ మార్పిడీలు ఉన్నాయో, ఇప్పుడు పిల్లలకి ఇచ్చిన రెండు సంవత్సరాలకి సిలబస్ మారుస్తున్నారు. పిల్లలు ఎలా దాన్ని గెటాన్ అవ్వగలుగుతారు? ఈ ప్రభుత్వాలు అసలు ఏం చేస్తున్నాయి? రాజకీయంగా వచ్చిన వ్యక్తికి ఈ మాత్రం సోయి ఉండాలి కదా. విద్యా విధానాలను మార్చకూడదు, దానికంటే ఒక టైం పీరియడ్ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మనం చూసుకుంటూ పోతే చాలా దారుణం జరుగుతుంది. కాబట్టి ఇవన్నిటికీ నేను ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో మాట్లాడి విద్యా సంస్థలకు మంచి హెల్ప్ చేస్తాను.
మీరు మీ ప్రత్యర్థుల కంటే భిన్నంగా ఉన్నానని ఎలా చెప్పగలరు?
వాళ్ళు దోచుకున్నది దాచుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తులు. నేను పట్టభద్రుల జీవితాన్ని మార్చడానికి వచ్చిన వ్యక్తిని రాజకీయాల్లోకి. పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో ఎంతో మంది నిరుద్యోగులు, ఉపాధి లేకుండా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. జాబ్స్ కోసం కావచ్చు, వాళ్ళకి కావాల్సిన ఉపాధి కోసం కావచ్చు. బట్ ఎలాంటిది కూడా ఎవరు కూడా తీర్చలేరు ఇప్పుడు. కాబట్టి ఇవాళ సమస్యలను తీర్చడానికి నేను వాళ్ళకి అందుబాటులో ఉండడానికి, ఇరవై నాలుగు గంటల వాళ్ళతో ఉండడానికి, అందుబాటులో ఉండడానికి నేను ఇక్కడ రావడం జరిగింది.
ప్రస్తుతం సమాజంలో బీసీ నినాదం ఊపందుకుంది. ఇది మీకు కలిసి వస్తుందని మీరు భావిస్తున్నారా?
కులగణన పేరుతోని, బీసీ కులగణన పేరుతోని రాష్ట్రాన్ని మొత్తాన్ని భ్రష్టు పట్టించారు. అందులో ఎంతో మంది డిపార్ట్మెంట్స్ వాళ్ళు కులగణన ఇంటింటికి వెళ్ళారు. చాలా డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయినాయి. వాళ్ళందరూ చేసిన కులగణన సరిగ్గా లేదని మళ్ళీ వాళ్ళే చెప్తున్నారు. అసలు వాళ్ళకి ఒక క్లారిటీ లేదు. నేను బీసీ బిడ్డనైనంత మాత్రాన కుల భేదాలు లేకుండా, ఎలాంటి తారతమ్యం చూపించకుండా నేను వర్క్ చేస్తాను. ఇప్పుడు నాకు మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, యువత ఇక్కడ కళ్ళు తెరవాలి, యువత చూడాలి, యువత దృష్టి సరైన పర్సన్ వైపు రావాలి. కాబట్టి యువత తలుచుకుంటే చరిత్రను మార్చగలదు. కాబట్టి ప్రతి యువత ముందుకు తొక్కి పడేయాలన్నా, చరిత్రను సృష్టించాలన్నా యువతకు మాత్రమే సాధ్యం. కాబట్టి ప్రతి యువత ఈ యువతను ఎంకరేజ్ చేస్తే యువతకు న్యాయం జరుగుతుంది. కాబట్టి కులమత భేదాలు లేకుండా, తారతమ్యం చూపించకుండా నేను నిరుద్యోగ పట్టభద్రుల పట్ల శక్తిగా నిలబడతానని చెప్తున్నాను.
చివరిగా కరీంనగర్, nizamabad, adilabad, medak పట్టభద్రులకు మీరు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు?
పట్టభద్రులందరికీ, పట్టభద్రులు అంటే ఇప్పుడు ఎడ్యుకేట్ అయిన డిగ్రీ నుంచి ఉద్యోగాలు చేస్తున్న ప్రతి ఒక్కరు వస్తారు దాంట్లోకి. డాక్టర్స్ కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, కరెంట్ డిపార్ట్మెంట్ కావచ్చు, చాలా డిపార్ట్మెంట్స్ దీంట్లోకి వస్తాయి. కాబట్టి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం నోటిఫికేషన్ సరైన సమయంలో ఇప్పిస్తూ ఆరు నెలలకు ఒకసారి ప్రతి నోటిఫికేషన్ ట్రాన్స్పరెంట్ గా ఉండేలాగా, ఒకసారి నోటిఫికేషన్ వచ్చిందంటే స్టూడెంట్స్ రాయాలి, రిజల్ట్ రావాలి. కానీ మనం గతం చూసుకుంటే గ్రూప్ వన్ నోటిఫికేషన్ పదే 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 వస్తూనే ఉంటది, లీకేజీలని ప్యాకేజీలని. అప్పుడు ఈ నిరుద్యోగులందరూ కూడా చాలా బాధపడుతున్నారు. కాబట్టి అలాంటి జరగకుండా, అలాంటి పరిణామాలు రాకుండా నేను జాగ్రత్త పడతాను. నెక్స్ట్ ఇంకా మన నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత కొంతమందికే వస్తుంది, మిగతా వారికి భృతి దొరకట్లేదు. కాబట్టి మిగతా వారికి కూడా IT కంపెనీల స్థాపన విస్తృతంగా చేస్తాను. మన ఏదైతే నాలుగు జిల్లాలు ఉన్నాయో వాళ్ళ కోసం స్పెషల్ గా నేను IT companies వాళ్ళతో మాట్లాడి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేపిస్తాను. మహిళా సాధికారిత కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలి. కాబట్టి వాళ్ళ కోసం కూడా కుటీర పరిశ్రమలు, మహిళలకి స్పెషల్ గా కుటీర పరిశ్రమలు కూడా నేను అందుబాటులోకి తీసుకొస్తాను. మన నిరుద్యోగులకి ఉద్యోగం కోసం పాటుపడే వారికి, ఉద్యోగం రావాలని తపన పడే వారికి మంచి మంచి స్టడీ సర్కిల్స్ కావాలి. మన గ్రాడ్యుయేట్స్ కోసం మనం ఏర్పాటు చేస్తే వాళ్ళు చక్కగా బడుగు బలహీన వర్గాల వారందరూ ప్రిపేర్ అయ్యి వాళ్ళ జాబులు కొట్టుకోగలుగుతారు. కానీ ప్రైవేట్ సంస్థలలోకి వెళ్ళి వాళ్ళు ఏదైతే ఆ చదువును కొనుక్కోవాలంటే అంత స్తోమత లేని వారు. కాబట్టి వాళ్ళ కోసం ప్రతి జిల్లాలో ఎక్కడ అవసరం ఉందో అక్కడ స్టడీ సర్కిల్స్ ని నిర్మించడానికి నా కృషి చేస్తాను. అలాగే మన ఉద్యోగ సమస్యలు ఏదైతే ఉంటాయో త్రీ వన్ సెవెన్ జీవోస్ కావచ్చు, ఇప్పుడే ఇక్కడ ట్రాన్స్ఫర్ అవుతుంది, మళ్ళీ వెంటనే ట్రాన్స్ఫర్ అవుతుంది. అది చాలా కష్టంగా మారింది మన ఉద్యోగులందరికీ. ఎందుకంటే వాళ్ళకి వచ్చే జీతం చాలా తక్కువ. రెండు రెండు సార్లు వాళ్ళని మార్చడానికి, ఆ అటు ఇటు షిఫ్ట్ కావడానికి వాళ్ళ జీతభత్యాలకు చాలా ప్రమా ఎక్కువ ఇది కావాల్సి వస్తుంది. కాబట్టి ఖర్చు ఎక్కువ అవుతుంది. అలాంటి జరగకుండా నేను చూసుకుంటాను. డిఏ పెంపు ఏదైతే ఉందో దానికోసం కూడా నేను కృషి చేస్తాను. గ్రావిటీ కావచ్చు, పెన్షన్ కావచ్చు, ఈపీఎఫ్ కావచ్చు, సింగరేణి ఎంప్లాయ్మెంట్ కావాల్సిన కొన్ని వేతన సవరణలు కావచ్చు, అలాగే కరెంట్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రతి డిపార్ట్మెంట్ లో ఉద్యోగుల పరిరక్షణ సమస్యలపై నా గళాన్ని వినిపిస్తాను, వాళ్ళకి కావాల్సింది చేస్తాను. అలాగే ఏదైతే మనకు ఎడ్యుకేట్ కి graduate mlc ఉందో, రాష్ట్రం అంతా డాక్టర్స్ ఉన్నారు, ఖచ్చితంగా ఒక డాక్టర్ ఎమ్మెల్సీ కూడా నేను తేవడానికి ప్రయత్నం చేశాను. ఒక advocate ఎమ్మెల్సీ కూడా తేవడానికి ప్రయత్నం చేశాను. డాక్టర్స్, అడ్వకేట్స్ కూడా చాలా సమస్యలు ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ సమస్యలకు ఒక ప్రత్యేక మనిషి కావాలి. కాబట్టి ఆ రెండింటికి కూడా నేను ఖచ్చితంగా నా నినాదం ఉంది తీసుకొస్తాను. అలా ఎవరైతే విద్యను అభ్యసించినా టీచర్స్ అవుదామని కళ ఉన్న ప్రతి ఒక్కరు కూడా బిఎడ్ చేశారు. బిఎడ్ చేసిన వ్యక్తులు వేల సంఖ్యలో ఉన్నారు. బిఎడ్ చేసిన వ్యక్తులని మన ప్రభుత్వం కంప్లీట్ గా మర్చిపోయింది. వాళ్ళే కోర్స్ ఇస్తారు, చదవమంటారు, బిఎడ్ చేసిన వాళ్ళకి టీచర్ జాబ్ అంటారు, తర్వాత మీరు ఎలిజిబుల్ కాదు అంటారు. వాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు? వెంటనే సబ్జెక్టు మారవాలి లేదా వాళ్ళ ప్రొఫెషన్ ని మార్చాలి అంటే కుదరదు. కాబట్టి బిఎడ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఖచ్చితంగా నా తరఫున న్యాయం జరిపిస్తాను. ఎన్నో స్కూళ్ళలో కొరత, టీచర్స్ కొరత ఇంకా ఉంది. ప్రభుత్వ స్కూళ్ళలో వాలంటీర్స్ కావచ్చు, చాలా స్కూళ్ళలో వాలంటీర్స్ కొరత ఉంది. కాబట్టి ఈ బిఎడ్ చదివిన వాళ్ళకు నేను గవర్నమెంట్ టీచర్స్ నుంచి, వాలంటీర్స్ నుంచి, ఇలా నా నుంచి అయ్యేది నేను రాష్ట్ర స్థాయిలో మాట్లాడి చేపిస్తాను. వికలాంగులు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు వికలాంగులందరూ కాలయాపన జరుగుతుంది. వికలాంగులకి సరైన వృత్తి లేదు. ఈ గవర్నమెంట్ కూడా వృత్తిని పెంచుతానన్నారు. పెన్షన్ ఉంటుంది కదా, వికలాంగుల పెన్షన్, అది కూడా వాళ్ళకి సరిగ్గా రావట్లేదు. కాబట్టి ఫస్ట్ టు ఫస్ట్ వికలాంగులందరికీ పెన్షన్ వచ్చేలాగా ఏదైతే మన జాబ్ మేళాస్ ఉంటాయో గవర్నమెంట్ జాబ్ నుంచి వచ్చే నోటిఫికేషన్ లో వికలాంగులకు కూడా సరైన కాలం ఉండాలి, వాళ్ళ కోసం కూడా సరైన జాబ్స్ ఉండాలి, వాళ్ళ కోసం కూడా పర్టికులర్స్ ఉండాలి. కాబట్టి వాళ్ళకు కూడా నేను ఇది తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. అనగానే కళ, కళ అంటేనే telangana. telangana లో కళాకారుల సంఖ్య చాలా ఎక్కువ. కానీ ఆ కళాకారులందరికీ ఏం జరుగుతుంది? ఎటు చూసినా న్యాయం లేదు. మన దగ్గర రాష్ట్రంలో ఉన్నంత కళాకారులు ఏ రాష్ట్రంలో కూడా లేరు. కానీ కళాకారులకు సరైన గుర్తింపు లేదు, వాళ్ళ కళను గుర్తించే వారు లేరు, వాళ్ళ నైపుణ్యాన్ని గుర్తించే వాళ్ళు లేరు. కాబట్టి ప్రభుత్వం చేత వాళ్లకు కావలసిన సహాయాన్ని నేను కళాకారులకు కూడా అందించ అందిస్తాను. అలాగే మీడియా మిత్రులు ఎవరైతే ఉన్నారో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఫ్యామిలీని వదిలిపెట్టి మీడియా మిత్రులందరూ గవర్నమెంట్ కి సంబంధించిన విషయాలపైన దృష్టి సారించి ప్రజలు ఏం చేస్తున్నారు, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన సంబంధం ఏంటి అని తెలియపరిచే మీడియా మిత్రుల పరిస్థితి కూడా చాలా ఘోరంగా మారింది. వాళ్లకు వెల్ఫేర్ కాంపెన్సేషన్ నా తరఫున రెండు లక్షలు ఇప్పిస్తాను. నేను ఎమ్మెల్సీగా అయిన తర్వాత మీడియా మిత్రులందరికీ ఒక రెండు లక్షల రూపాయలు వెల్ఫేర్ కాంపెన్సేషన్ నేను ఇప్పిస్తాను. ఎవరైతే ఫ్యామిలీలో మీడియా వాళ్ళకి జరగరాంది జరుగుతుందో అప్పుడు ఖచ్చితంగా ఒక రెండు లక్షలు ప్రభుత్వం ఇవ్వాలి. ఖచ్చితంగా నా తరఫున నేను అది ట్రై చేసి మీడియా మిత్రులకు కూడా సరైన న్యాయం చేస్తాను. మిగిలిన ప్రతి ఒక్క నిరుద్యోగికి నా నుంచి తోచినంతగా నేను ఖచ్చితంగా ఉద్యోగ వృత్తి ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాను. నమస్కారం. నేను metuku hemalatha patel, advocate, Medak, Karimnagar, Nizamabad, Adilabad పట్టభద్రుల ఇండిపెండెంట్ అభ్యర్థిని. నా సీరియల్ నెంబర్ వచ్చేసి నలభై ఆరు. నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని నా మనవి. ధన్యవాదాలు. బిడ్డగా నేను బరిలో ఉన్నాను తెలిసి ఎన్ఎస్టీవీ బృందం నా దగ్గరకు వచ్చి ఈ ఇంటర్వ్యూ చేపట్టినందుకు ఎన్ఎస్టీవీ యాజమాన్యానికి ప్రత్యేక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఇది ఇండిపెండెంట్ మహిళా అభ్యర్థి metuku hemalatha patel గారి ఆలోచన విధానం. నేను బండారి గంగరాజు, ఎన్ఎస్టీవీ కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్, కెమెరామెన్ మహేష్ బాబుతో.